మీలో ఎంతమందికి తెలుసు ఇది ఈ అడవి పూలు? చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ అడవి పూలు ఎంతమందికి తెలుసు? చాలా బాగున్నాయి కదా. ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇవిగోండి అడవి పూలు, ఎంత బాగున్నాయో కదా. అసలు ముద్ద మందారాలు ఉన్నట్లు ఉన్నాయి. ఆహా, చెండు మల్లెలు ఉన్నట్లు ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ కొన్ని వెరైటీ అడవి కూరగాయలు ఉంటాయి, చూపిస్తాను అవి కూడా మీకు. ఇవిగోండి, ఇవి అడవి కూరగాయ అన్నమాట. అంటే ఇవిగో ఇది ఉంది కదా, ఈ కాయలు, ఈ కాయ వచ్చేసి ఉచ్చికాయలు అంటారు. ఉచ్చకాయలు అంటే మా లోకల్ లాంగ్వేజ్ ఉచ్చికాయలు అంటారు. ఇవి వీటిని వచ్చేసి మనము బాగా చేదు ఉంటాయి, బాగా చేదు, భలే చేదు ఉంటాయి. వీటిని బాగా వాష్ చేసుకొని ఎండబెట్టేసుకొని కర్రీ, కాకరకాయ కర్రీ ఎలా చేస్తామో అలా చేసుకోవచ్చు. పచ్చివే బాగా వాష్ చేసుకొని చేసుకోవచ్చు. ఇవిగోండి పువ్వులు. ఇది మంచి పెద్ద మామిడి చెట్టు. ఫైనల్లీ లొకేషన్ ఇది, మనం ఈరోజు విజిట్ చేసిన లొకేషన్. Okay, bye.